నమస్తే మీరు జిల్లా యువ నాయకులు మాచాని సోమనాథ్ గోనియండ్లలో టీడీపీ నాయకులను కలిసి మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ ఎమ్మెనూరు సంబంధించి బీసీకి టికెట్ ఇస్తారనే నమ్మకంతో ఈ రోజు గోనియండ్లలో టీడీపీ నాయకులను కలవడం జరిగిందన్నారు మాచాని సోమప్ప ఎమ్మెనూరుకు ఎంతో అభివృద్ధి చేశారని ఇప్పుడు మళ్ళీ అదే కుటుంబం నుంచి నేను రాజకీయాల్లోకి వస్తున్నానని తెలిపారు తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రజల మద్దతుతో ఎమ్మెినూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని హామీ ఇచ్చారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు ప్రజలకి పెద్దలకి నా నమస్కారాలు నా పేరు డాక్టర్ సోమనాథ్ మాచాని నేను సోమప్ప గారి మునివాణ్ణి ఎమ్మినూరులో మా ముత్తాత గారు చాలా అభివృద్ధి పనులు చేసినారు డెబ్బై సంవత్సరాల నుంచి చాలా పరిశ్రమలు కోఆపరేటివ్ సొసైటీ అంటగా అనగా మన ఎమినూర్ వీవర్స్ కోఆపరేటివ్ సొసైటీ లెదర్ సొసైటీ మిల్క్ సొసైటీ అలా చాలా పరిశ్రమలు స్థాపించి కోఆపరేటివ్ సొసైటీ స్థాపించి ఊరు ప్రజలకి చాలా మేలు చేశారు అలాగే చాలా ఇండస్ట్రీస్ కూడా స్టార్ట్ చేసి చాలామందికి ఉద్యోగం కల్పించారు అతని విజన్ ఏమంటే ప్రతి ఊర్లో ప్రతి ఇంట్లో ఒక ఉద్యోగి ఉండాలనేసి అతని లక్ష్యం ఈరోజు మనము గోనగండలోకి ఎందుకు వచ్చామంటే ఎందుకంటే ఎమిగినూరు నియోజకవర్గం నుంచి బీసీ క్యాండిడేట్కి టికెట్ కే ఇస్తున్నామని నేను పరిచయం చేసుకోవడానికి వచ్చినాను అలాగే గోనగండ్లలో పెద్దలకి అందరి మన కార్యక టీడీపీ నుంచి కార్యకర్తలకి అందరికీ కలుద్దామని గోనగండ్లకు వచ్చినాను కానీ అందరినీ కలిసి అందరి సాయం కోసం వచ్చినాను చాలా రోజుల నుంచి మీ పేరు ఇదన్నీ అధిష్టానం డిసిషన్ తీసుకుంటారండి అధిష్టానం చెప్పినప్పుడే మనము ఏమన్నా డిక్లేర్ అవుతుందండి అంతవరకు మనము నేనైతే టీడీపీ కోసం పనిచేస్తున్నాను తెలుగుదేశం పార్టీ కోసం మేము ప్రయత్నం చేస్తున్నామండి అభివృద్ధి ఇప్పుడు మేము చాలా సంవత్సరాల నుంచి మేము అభివృద్ధి చేస్తున్నాము ఇది మనకు అలాగే తేదేపా గవర్నమెంట్లో మనకు ముందు నుంచి అభివృద్ధి ఉంది ఎందుకంటే ముందు కూడా తెలుగుదేశం పార్టీలో పది సంవత్సరాల వెనకాల వాళ్ళు ఎప్పుడు పవర్లో ఉన్నారో చాలా పరిశ్రమలు ఓపెన్ చేశారు గత ఐదు సంవత్సరాల్లో ఉదాహరణకి అనంతపురంలో కియా లాంటి పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు వచ్చినాయి కానీ గత ఐదు సంవత్సరాల్లో ఉండే చాలా పరిశ్రమలు మూసుకుపోయినాయి దాని నుంచి నిరుద్యోగం చాలా పెరిగింది మన రాష్ట్రంలో పక్క రాష్ట్రాలు బెనిఫిట్ అవుతున్నాయి ఎందుకంటే మన ఫ్యాన్ గాలికి చాలా పరిశ్రమలు పక్క రాష్ట్రానికి వెళ్ళిపోతున్నాయి దాని నుంచి ఇక్కడ ఉండే యువ యువతకి చాలా నిరుద్యోగం ఎక్కువైపోయింది వాళ్ళకి అవకాశం ఇవ్వాలనేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళని వాళ్ళతో కలిసి మద్దతు చేసుకొని ఇక్కడ చాలా పరిశ్రమలు ఓపెన్ చేయాలని నా నా ఉద్దేశం తప్పకుండా టీడీపీ గవర్నమెంట్కి మద్దతు ఇస్తామండి మీ టీడీపీ బలోపేతానికి మీరు క్యాంపెయినింగ్ చేస్తున్నారు కదా అవునండి ప్రజల నిన్న ప్రజల్లో స్పందన చాలా బాగుందండి అప్పుడే ఎమింగ్నూరులో కూడా చాలా వార్డ్స్ తిరిగినాము గోండగండ ఇప్పుడు మనము సిలేస్ కూడా స్టార్ట్ చేస్తున్నాము అప్పుడే ఎమింగ్నూరులో ఐదు ఆరు తిరిగినాము ఇంటింటి ప్రచారం కూడా చేసినాను దాంట్లో స్పందన ప్రజల స్పందన చాలా బాగుంది చాలామందికి గత ఐదు సంవత్సరాల నుంచి ఎందుకంటే చాలా సింపుల్ థింగ్ ఎప్పుడు డ్రైనేజ్ కానీ వాటర్ సప్లై కానీ చాలా ఇబ్బంది సింపుల్ డ్రైనేజ్లో ప్రాబ్లం పడుతున్నారు దాని నుంచి చాలా ఎక్కువ దోమలు వచ్చి అట్లా దోమల నుంచి చాలా జ్వరాలు రావడం అన్నయ్య జరుగుతున్నాయి వాళ్ళకి అంతకీ హామీ ఇచ్చానో ఖచ్చితంగా తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనం అవన్నీ సరి చేస్తామని చెప్పినాను ఎందుకంటే బటన్ నొక్కితే ఏం కాలువలు క్లీన్ కావు కష్టపడి పని చేస్తేనే కాలువ క్లీన్ అవుతాయి ఎమ్మెల్యేగా మీకు టికెట్ లభిస్తే టీడీపీ తరఫున మీకు అపోజిట్ గా వైసీపీ అభ్యర్థి కూర్చా ఉంటారు మళ్ళీ అల్లుడు అత్త మీద పోటీ అని చెప్పి నేను సోమప్ప గారి పద్మశ్రీ మాచాని సోమప్ప గారి మునివనుండి అండి మేము గత డెబ్బై సంవత్సరాల నుంచి ఎమ్మిగ్నూరులో మన సొంతంగా సెల్ఫ్లెస్ గా మనము పనిచేస్తున్నాము మనమేమి ఆశించలేదు మనము ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్కి అదేమో నాకు తప్పు ప్రశ్న అనిపిస్తుంది ఎందుకంటే నేను సెవెన్ ఇయర్స్ నుంచి మీరు మర్చిపోయి ఏదో లాస్ట్ పది సంవత్సరాలు ఏమో అడుగుతున్నారు పోటీ చాలా రసవత్తరంగా ఉంటుంది అని అది టికెట్ టికెట్ వచ్చిన తర్వాత తెలుస్తుంది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి